నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం ఇంగ్లీష్ పాలెంలో వేంచేసిన శ్రీ ముత్యాలమ్మ తల్లి దేవస్థానం నందు విగ్రహ పునః ప్రతిష్టాపన 16వ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు, పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం 108 మంది సువాసినులచే అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని అమ్మవారికి పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పెడన పట్టణంలోని కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రాంగణంలో గల కాశీ విశ్వేశ్వర స్వామి ఉపాలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పెక్కు సంఖ్యలో భక్తులు తరలివచ్చి కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకుని మంత్రపుష్పం, తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్నా పర్యవేక్షించారు. కృష్ణా గుంటూరు పట్టభద్రుల స్థానానికి గురువారం గూడూరు హైస్కూల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. మండలంలో మొత్తం 946 మంది ఓటర్లు ఉండగా 723 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మండలంలో 76.4% ఓట్లు పోలయ్యాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు నిరుద్యోగ గ్రాడ్యుయేట్లు కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద క్యూలు కట్టారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం హిందూ కళాశాలలో ఓటు వేసిన అనంతరం మంత్రి రవీంద్ర మీడియాతో మాట్లాడారు. గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అపహాస్యమైందన్నారు. రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముందుకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారన్నారు. సాధారణ ఎన్నికల్లాగా ఓటర్లు క్యూలో నిలబడి ఓటు హక్కు వేసేందుకు ముందుకు రావడం ముదావహమన్నారు. జగన్రెడ్డి దుర్మార్గపు పాలనలో ఇష్టారాజ్యంగా ప్రజలను ఇబ్బంది పెట్టారని, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై వంశీతో పాటు సినీనటుడు పోసాని దుర్భాషలాడారన్నారు. వీరిని అరెస్టు చేయడం తప్పులేదన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే వైసీపీ నాయకులు అడ్డగోలుగా మాట్లాడుతున్నారన్నారు. 8,000 బస్తాల పేదల బియ్యం దొంగతనం చేసిన పేర్ని నాని తన వెంట్రుకలు ఎవరూ పీకలేరని చెప్పడం ఆశ్చర్యంగా ఉందన్నారు. బియ్యం దొంగతనం కేసులో పేర్ని నాని ప్రభుత్వానికి డబ్బులు ఎందుకు చెల్లించాడో సమాధానం చెప్పాలన్నారు. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదన్నారు. ఎప్పుడు అరెస్టవుతాననే భయంతోనే పేర్ని నాని టెన్షన్లో ఏదేదో మాట్లాడుతున్నారన్నారు. భార్యను సైతం కేసుల్లో ఇరికించి పేర్ని నాని నీతులు చెబుతున్నాడన్నారు. పేర్ని నాని డ్రామాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. రాజ్యాంగబద్ధంగా పాలించడంతో పాటు ప్రజల శ్రేయస్సే ప్రభుత్వానికి ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. ఈ సమావేశంలో పరిశీలకుడు లుక్క సాయిరాం గౌడ్, దేవదత్ తదితరులు మాట్లాడారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణాజిల్లాల పట్టభద్రుల ఎన్నికలకు గాను జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో గురువారం ఉదయం నుంచి ఓటర్లు బారులు తీరి కనబడ్డారు. మచిలీపట్నంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. హిందూ కళాశాలలోని పోలింగ్ కేంద్రంలో రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. హైనీ హైస్కూలులోని పోలింగ్ కేంద్రంలో collector DK Balaji, Bandar RDO K Swathi, municipal commissioner Bapiraju తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పలువురు అధికారులు, ఉద్యోగులు హిందూ కళాశాల, హైనీ హైస్కూలు, జైహింద్ హైస్కూలులోని 12 పోలింగ్ కేంద్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. విద్యార్థులు ర్యాంకులతో పాటు మంచి నడవడిక కూడా కలిగి ఉండాలని senior civil judge KV Ramakrishnaiah అన్నారు. గురువారం బలరామునిపేటలోని గాంధీ విద్యాలయం 56వ వార్షికోత్సవంలో సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రామకృష్ణయ్య మాట్లాడుతూ బాల్యం నుంచి విద్యార్థులు గ్రంథపఠనం చేయాలన్నారు. ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలన్నారు. తమ సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా న్యాయ సేవలందిస్తున్నామన్నారు. లక్ష్మీనృసింహ సోమయాజీ వైశ్య సమాజం అధ్యక్షుడు, గాంధీ విద్యాలయం కార్యదర్శి తాడేపల్లి మెహర్ బాబా అధ్యక్షత వహించారు. చదువుతో పాటు విద్యార్థులకు క్రీడలు, భగవద్గీత, యోగాలో శిక్షణ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ చక్రవర్తి, కోశాధికారి కొప్పర్తి రవి, వైశ్య సమాజం కార్యదర్శి ఉడత్తు కిషోర్, హెచ్ఎంలు భవానీ, మోహిని, బొత్స సత్యనారాయణమూర్తి, సిహెచ్ వెంకటరామారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జొన్నలగడ్డ మాధవి ఆధ్వర్యంలో విద్యార్థులు భగవద్గీత పఠనం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నామని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు పేర్కొన్నారు. SP Hindu college, Saint Francis స్కూల్లోని పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. సమస్యాత్మక కేంద్రాల వద్ద మరిన్ని రిజర్వుడు బలగాలను ఉంచామన్నారు. నోబుల్ కళాశాల, ఉయ్యూరు, గుడివాడ నుంచి గుంటూరులోని లెక్కింపు కేంద్రానికి బ్యాలెట్ బాక్సులను తీసుకువెళ్లేందుకు ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశామన్నారు. ఎస్పీతో పాటు సీఏ నబీ తదితరులు ఉన్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాల శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ పెడన పట్టణంలో ప్రశాంతంగా జరిగింది. పట్టణంలోని భట్టా జ్ఞానకోటయ్య జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ స్టేషన్లోని 2 బూత్లలో ఈ పోలింగ్ నిర్వహించారు. పెడన పట్టణం, పెడన రూరల్ మండలంతో కలిసి మొత్తం 1389 మంది ఓటర్లు ఉండగా పోలింగ్ ముగిసే సమయానికి 1134 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ సమయం ముగియగానే పోలీసులు పోలింగ్ స్టేషన్ గేట్లు మూసేశారు. గేట్లు మూసేశాక ఐదారుగురు పట్టభద్రులు ఓటు వేసేందుకు వచ్చారు. అయితే పోలీసులు అనుమతించకపోవడంతో వారు నిరాశతో వెనుతిరిగారు. కాగా ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి Alapati Rajendra Prasad, MLA Kagitha Krishnaprasad, RTC chairman Konakalla Narayanarao, Janasena party జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణలు పట్టణానికి విచ్చేసి పోలింగ్ను పరిశీలించారు. పోలింగ్పై కూటమి నాయకులు బొడ్డు వేణుగోపాలరావు, ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, సలపాటి ప్రసాద్, అర్దా వెంకటనగేష్, సీరం ప్రసాద్, మట్టా శివపావని, వరుదు రామకృష్ణ, బళ్ల మల్లికార్జున ప్రసాద్, అనుముల పూర్ణ తదితరులతో చర్చించారు. కాగా incharge tahsildar Kunapareddy Anil Kumar, ASP B Satyanarayana, DSP Chappidi రాజాలు పోలింగ్ స్టేషన్కు వెళ్లి పోలింగ్ను పర్యవేక్షించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.